హలో హాయ్ అండి అందరికీ, welcome to MANU CONSTRUCTIONS. ఈరోజు వీడియోలో కార్ parking ramp కోసం తెలుసుకుందాం. సో దానికి ఏ మెటీరియల్ యూస్ చేయాలి, అసలు దాని మెజర్మెంట్స్ ఏంటి అనే దానికోసం తెలుసుకుందాం. సో parking ramp అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకే వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఏ డౌట్స్ ఉన్న construction కోసం కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. car ramp అనేది ఎప్పుడూ కూడా మనకి ఎంత హైట్ వచ్చినా సరే స్ట్రైట్గా ఒకేసారి దింపకూడదండి. స్టెప్ బై స్టెప్గా 3 స్టెప్స్గా డివైడ్ చేసుకొని ర్యాంప్ అనేది దిగాలి. సో అప్పుడు మీకు కార్ బాటం అనేది ర్యాంప్కి తగలకుండా ఉంటుంది, ఫ్రీగా కార్ అనేది ఎక్కుతుందన్నమాట. మీరు ఇక్కడ ఫోటోలో అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూసుకుంటే 3 స్టెప్స్లా ఉంటుంది అనమాట ర్యాంప్ అనేది. సో మీరు కొంచెం బాగా అబ్జర్వ్ చేయండి ఫోటో అనేది. వీడియో లెంత్ ఎక్కువ అవుద్దని మీకు డీటెయిల్గా అంటే జూమ్ చేసి చూపించడం అది జరగట్లేదు. ఇక్కడ మీరు ప్రతి ఒక్కటి కూడా కార్నర్ టు కార్నర్ లేకుండా 3 స్టెప్స్ ఆఫ్ ర్యాంప్ అనేది డివైడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా డివైడ్ చేయడం వల్ల కార్ ఈజీగా ర్యాంప్ పైకి ఎక్కుతుంది, అలానే మనకి బాటం అనేది తగలదండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సైడ్కి ఇప్పుడు మేము ర్యాంప్ వర్క్ అనేది చేసాం. సో అది ఎలా చేసాం ఏంటి అనేది డీటెయిల్గా వీడియోలో చూపించడం జరిగింది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఓన్లీ కార్ ర్యాంప్కి అయితే మనం యూస్ చేసే ఐరన్ 10 mm లేదా 12 mm, అలానే 8 mm రింగ్ అండి. ఇదైతే కంపల్సరీగా యూస్ చేయాలి. 10 mm లేదా 12 mm 8 mm రింగ్ అనేది యూస్ చేసి పలక లెంత్ని బట్టి రాడ్ సైజ్ అనేది మారుతుందండి. ఒకవేళ 5 అడుగులు కాలువ ఓపెన్ ఉంటుంది కదా మనకి, యాక్చువల్లీ అడుగు కాలువ అయితే 10 లేదా 12 సరిపోద్ది. లేదు ఇంకొంచెం open 2 feet 3 feet open అంటే 16 లేదా 12 హెవీ వేసుకోవాలన్నమాట.
ఈ పని కాదు కానీ నేను వాకింగ్ చేయలే. పని కాదు కానీ వాకింగ్.
సో ఇక్కడ మీరు బాగా చూస్తున్నారు కదా ఏ విధంగా చేస్తున్నాం అనేది. చాలామంది ఇవి క్రాక్స్ ఇస్తున్నాయి లేదంటే స్టాండర్డ్గా ఉండట్లేదు అంటున్నారండి. సో ఈ క్రాక్స్ అనేవి ఏంటంటే మీరు సింగిల్ మ్యాట్ కట్టేసి పిక్ వేయడం, లేదంటే లెంత్ ఎక్కువ ఉండేదానికి 8 mm లేదా 10 mmతో ఐరన్తో కట్టేసేయడం అంటూ చేస్తున్నారు. సో కంపల్సరీగా ర్యాంప్ పలకలు అనేవి బుట్టలు కట్టేసే వెయ్యాలి. అది డిస్టెన్స్ని బట్టి రాడ్ థిక్నెస్ అనేది మార్చాలండి కంపల్సరీగా. అలానే సిమెంట్ క్వాంటిటీ కూడా కొంచెం పెంచాలి. అంటే ఒక గమేలు సిమెంట్కి 3 గమేలు ఇసుక, 4 గమేలు పెక్క వేయాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే గమేలు సిమెంట్కి 5 గమేళ్ళు ఇసుక వేసేసి ఒక 6-7 గమేళ్ళు పెక్కేస్తున్నారు. ఆ విధంగా అయితే చేయకూడదండి. ర్యాంప్ పలకలు అనేవి వెయిట్ ఎప్పుడు మనం వెహికల్స్ అనేవి ఎక్కుతుంటాయి కాబట్టి, సో ఒక్కొక్కసారి ఓన్లీ డ్రైవర్తోనే వెహికల్ ఎక్కొచ్చు, ఒక్కొక్కసారి ఫ్యామిలీ అంతా ఉండొచ్చు, మెడికల్ ఎమర్జెన్సీ ఏదైనా అయితే అందరూ వెహికల్ ఎక్కి వెంటనే మూవ్ చేయొచ్చు కదా. సో ఈ వెయిట్ని బట్టి అక్కడ మారుతూ ఉంటుంది అనమాట. సో క్వాంటిటీ అస్సలు తగ్గించొద్దు. అలానే ఈ ర్యాంప్ పలకలు అనేవి కూడా మీకు థిక్నెస్ కూడా 4 ఇంచెస్ పైనే ఉండాలండి. 4 ఇంచెస్ అనేవి తగ్గకూడదు, ఎందుకంటే మినిమం 4 ఇంచులు ఉంటే కానీ ఐరన్ అనేది కవర్ అవ్వదు. సో అలాగే కాలువ డిస్టెన్స్ని బట్టి పలకల మధ్యలో ఓపెన్ కూడా పెట్టుకోండి, ఎందుకంటే నెక్స్ట్ టైం కాలువ క్లీన్ చేయడానికి గట్టా అవ్వాలి కదా. సో ఆ విధంగా ఉండాలంటే మీరు ర్యాంప్ పలకలు వేసేటప్పుడు వాటికి కంపల్సరీగా ఓపెన్ అనేది ఉంచాలండి. లేకపోతే కార్పొరేషన్ వాళ్ళకి ఇబ్బంది, మీకు కూడా ఇబ్బంది, మీ పక్కింటి వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది మీరు తీయలేరు, కింద కాలువ అనేది స్ట్రక్ అయిపోద్ది. సో కాలువకి నీట్గా ఓపెన్ అనేది ఉంచుకుంటే దానికి తర్వాత జింక్ డోర్స్ అనేవి చేసుకోవచ్చు. ముఖ్యంగా ఓపెన్ అనేది ఉండాలి. అలానే ఐరన్ కూడా స్టాండర్డ్గా వెయ్యాలండి. ఒక్కొక్క పలక్కి 10 నుంచి 14 రాడ్లు పడతాయి. పలక వెడల్పు అనేది 3 ఫీట్ కన్నా దాటకూడదండి. 3 అడుగుల లోపే పలక ఉండాలి తప్ప 3 అడుగుల కన్నా వెడల్పు ఎక్కువ అవ్వకూడదు. అలానే డిస్టెన్స్ అనేది ఇప్పుడు మనకి లెంత్ అనేది కాలువని బట్టి లెంత్ వస్తుంది, అది ఎంత ఉండాలని ఏం చెప్పలేం. ఒకవేళ మీకు 3 ఫీట్ దాటి అంటే 4 ఫీట్ 5 ఫీట్కి పలక డిస్టెన్స్ ఉంది అని అంటే కంపల్సరీగా 16 లేదా 12 ఐరన్ వాడండి. 3 ఫీట్ లోపలైతే 10 సరిపోద్ది, 10 8 mm రింగు చాలు. సో ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఇంకా డీటెయిల్గా ఇంకొక ర్యాంపు, పెద్ద ర్యాంప్ చేసేటప్పుడు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మను కన్స్ట్రక్షన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో లైక్ చేయండి బాస్. వీడియో లైక్ చేస్తేనే ఇంకో నలుగురికి రీచ్ అవుద్ది, మాకు కూడా వీడియోస్ చేయాలనిపిస్తుంది. సో ఓకే గాయ్స్, జై హింద్, బాయ్.